మరో లగచర్ల కాబోతోందా? nirmal jillaనిర్మల్ జిల్లా దిలావర్పూర్ లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఐదు గంటలుగా ఆర్డీఓను నిర్బంధించారు ఆ ఊరి గ్రామస్తులంటే అర్థం చేసుకోవచ్చు. కారులోని ఆర్డీఓ రత్నకుమారి ఉన్నారు. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆర్టీవీ ఎక్స్క్లూసివ్ గా జాతీయ రహదారిపై పదకొండు గంటలుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు అక్కడి గ్రామస్తులు. మీరు కాదు, మేమే రంగంలోకి దిగుతాం, ఇథనాల్ ఫ్యాక్టరీని ఎత్తేయాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దిలావర్పూర్ లో ఐదు వందల మంది పోలీసులు, నాలుగు ఊర్ల గ్రామస్తులు, నాలుగు ఊర్ల గ్రామస్తులు, ఐదు వందల మంది పోలీసులు. మరో లగచర్ల కాబోతున్న విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆర్డీఓ రత్నకుమారి కారును చుట్టుముట్టారు ఆ ఊరి గ్రామస్తులు. నేషనల్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ ఆందోళనకు దిగారు నాలుగు గ్రామాల ప్రజలు. చలిమంటలు వేసుకుంటున్నారు. అక్కడే కూర్చుంటాం, ఎవడొస్తాడో చూస్తామంటున్నారు. అవును, ఎవరొస్తారో చూస్తాం, అడుగు పెడితే ఇక్కడ ఊరుకునేదే లేదు. ఇథనాల్ ఫ్యాక్టరీని ఇక్కడి నుంచి పంపిస్తారా? ఇథనాల్ ఫ్యాక్టరీ వైపు జనం వెళ్లకుండా పోలీసులు అక్కడ సెక్యూరిటీగా ఉన్నారు. విజువల్స్ మీరు చూస్తున్నారు. నాలుగు ఊర్ల గ్రామస్తులు, నాలుగు ఊర్ల ప్రజలు, నాలుగు గ్రామాల ప్రజలు వర్సెస్ ఐదు వందల మంది పోలీసులు. ఇక్కడ గెలిచేదెవరు, నిలిచేదెవరు అంటూ కూడా డిస్కషన్ జరుగుతోంది. పోరాటంలో తగ్గేదే లేదంటున్నారు వీళ్ళు. ఈ నేపథ్యంలో ఐదు వందల మంది పోలీసులు ఈ నాలుగు గ్రామాల ప్రజల్ని నిలువరించగలరా? ఆర్డీఓ రత్నకుమారి వాహనాన్ని చుట్టుముట్టారు. ఇప్పటికీ అటువంటి ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఐదు వందల మంది పోలీసులు వర్సెస్ నాలుగు గ్రామాల ప్రజలు, దీంట్లో ఎవరు గెలుస్తారు?